గోదావరి ఉగ్రరూపానికి లంక గ్రామాల ప్రజలు విలవిల్లాడుతున్నారు. గోదావరి దగ్గర రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. లంకల్లో చిక్కుకున్న పశువులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. మరోవైపు ఆహార పంటలు కూడా నీట మునగడంతో అన్నదాతలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గ్రామాల మధ్య రోడ్డు మార్గాలు పూర్తిగా నీట మునగడంతో నిత్యావసర సరుకులు కూడా తెచ్చుకోవడానికి నానా ఇబ్బందులు పడుతున్నట్లు తెలుస్తోంది. వరదల్లో చిక్కుకున్న లంక గ్రామాల నుంచి మా ప్రతినిధి ఉదయ్ మరింత సమాచారం అందిస్తారు.
కారణంగా విస్తారంగా కురుస్తున్న వర్షాలతో లంక గ్రామాల ప్రజలైతే బిక్కుబిక్కుమంటున్నారు. ఎప్పుడు ఎటువైపు నుంచి ఏ ప్రమాదం జరుగుతుందో అని ఆందోళన చెందుతున్నారు. ప్రతి సంవత్సరం వర్షాకాలంలో తమ పరిస్థితి ఇలాగే ఉందని కూడా వారు వాపోవడం జరుగుతుంది. ఇప్పుడు లంక గ్రామాలు సుమారు 16 లంక గ్రామాలు అయితే ఈ వరద తాకిడికి అయితే విలవిల్లాడుతున్న పరిస్థితి. లంక గ్రామాల ప్రజలకు ఈ వరద బాధితులకు ఏ సహాయ సహకారాలు అందించారనేది మనతో మాట్లాడడానికి ముమ్మిడివరం జడ్పీటీసీ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, అసలు ఈ లంక గ్రామాల ప్రజలు వరద తాకిడిలో ఉన్న ప్రజలకు మీరు ఏం ఏర్పాట్లు చేస్తున్నారు? వరద మరింత పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు.
ఏదైతే వరద ఉందో ఆ వరద ప్రాంతాలన్నీ కూడా మేము విజిట్ చేసి రావడం జరిగింది. ఆ వరద ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా వారికి కావాల్సినటువంటి మంచినీళ్ళు కానీ, వారికి కావాల్సిన ఆహారం కానీ, వారికి కావాల్సినటువంటి వైద్య సదుపాయాలు కానీ అన్నీ కూడా ఏర్పాట్లు అన్నీ కూడా సిద్ధంగా ఉంచడం జరిగింది. ఏదైతే ఈ వరద పరిస్థితి పైన నిలకడగా ఉందో ఆ నిలకడగా ఉన్న పరిస్థితిని దృష్ట్యా ఇక్కడ మనకు తగ్గే పరిస్థితి ఉంది. ఇంకేదైనా పెరిగినా కూడా అవన్నీ కూడా చర్యలు తీసుకోవడానికి అప్రమత్తంగా ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఏదైనా సురక్షిత ప్రాంతాలకు తరలించాల్సి వచ్చినా కూడా అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశామని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాం.
అంటే ప్రతి సంవత్సరం వరద ఇలాగే గ్రామాలను ముంచెత్తుతుంది. ఈ ప్రజలు రివిట్మెంట్ కోరుతున్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో ప్రభుత్వాలకు వాళ్ళు విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ రివిట్మెంట్ అనేది ఎప్పటికి పూర్తవుతుంది, అసలు ఎప్పుడు ప్రారంభమవుతుంది?
ఈ రివిట్మెంట్ ఈ యొక్క గోదావరి పరివాహక ప్రాంతం అంతా కూడా కోతకు గురవుతున్న సందర్భంలో గత సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఏరియాకి సందర్శించి అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో 200 కోట్ల రూపాయలని ఆ రివిట్మెంట్ అనే పనికి ఆయన కేటాయించడం జరిగింది. ఈ ఎలక్షన్ దృష్ట్యా ఆయన రాకపోవడంతో ఈ పనులు కూడా వచ్చినటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో అది బాధ్యత తీసుకుని ఆ రివిట్మెంట్ అనే కార్యక్రమాన్ని పూర్తి చేసినట్టయితే ఈ లంక గ్రామాలన్నీ కూడా సురక్షితంగా ఉంటాయని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను.
లంక పరివాహక ప్రాంతాలన్నీ రివిట్మెంట్ కోసం గత ప్రభుత్వం 250 కోట్లు అయితే కేటాయించిందని, దాన్ని ఈ ప్రభుత్వం తీసుకుని ఆ పనులు ప్రారంభించాలని కూడా జడ్పీటీసీ చెప్తున్నారు. మరోవైపు ప్రజలకు కావాల్సిన తాగునీరు కానీ నిత్యావసర సరుకులు కానీ అందుబాటులో ఉంచామని, వైద్య ఆరోగ్య శిబిరాలు అయితే ఏర్పాటు చేశామని చెప్తున్నారు. వరద మరింత పెరిగినా దానికి తగినన్ని ఏర్పాట్లు కూడా పూర్తి స్థాయిలో చేశామని కూడా చెప్తున్నారు. hmtv news కోసం వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో ఉదయ్, గురజాపులంక.